ఇంకో పక్కన ఇక్కడికి వచ్చినప్పుడు కుప్పం సూపర్ స్పెషాలిటీ ఏరియా హాస్పిటల్ని ఆధునీకరణ చేస్తాం, మోడల్ బస్ స్టేషన్ చేస్తాం, కుప్పాన్ని టూరిజం హబ్గా తయారు చేస్తాం. బెంగళూరు నుంచి నేరుగా కుప్పానికి వచ్చి మన దగ్గర నిన్నటి వరకు ఏనుగులు మనల్ని ఇబ్బంది పెట్టాయి. ఆ ఏనుగులందరినీ అడవిలోనే పెట్టి సందర్శకులు తీసుకొచ్చి చూపించే ఏర్పాటు కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఏదైతే ఎలిఫెంట్ సఫారీ కూడా పెట్టిస్తాం. అంటే ఏది కూడా ఒక చెడుని మంచిగా ఉపయోగించుకోవాలి కానీ దాన్ని వదిలిపెట్టడం కరెక్ట్ కాదు. అదే సమయంలో కుప్పాన్ని ఒక మంచి నియోజకవర్గంగా తయారు చేసి బెంగళూరు నుంచి 1.5 అవర్లు ఇక్కడికి వస్తారు. సాటర్డే సండే ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేస్తే ఇక్కడ చదువుకుంటారు. అలాంటి వినూత్నమైన కార్యక్రమాలకు అన్నిటికీ శ్రీకారం చుడతాం. ఇంకో పక్కన ఇంత మునిపే చెప్పాను, green field express way ring road నుంచి బెంగళూరు నుంచి 97 కిలోమీటర్లతో కుప్పానికి నేరుగా కనెక్ట్ చేస్తే ఇక్కడి నుంచి ఒక లెస్ దెన్ 1 అవర్లో అవుటర్ రింగ్ రోడ్డు వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. దానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. నెక్స్ట్, అదే మరి ఈఎస్ఎల్ ఈ సైకిల్స్ ఇచ్చారు, 300 సైకిళ్ళు. రేపు 15 ఫిబ్రవరికి అంతా పూర్తి అవుతాయి. కార్ అండ్ గ్రో వాళ్ళు కూడా ముందుకొచ్చి అంగన్వాడీ చిల్డ్రన్కి ఏ అవన్నీ ఉపయోగించుకుని ఏ విధంగా వాళ్ళు స్పెషలైజేషన్, అర్లీ చైల్డ్హుడ్ లేకపోతే కొంత పర్సనలైజ్డ్ ఇంటర్వెన్షన్ పెట్టి వాళ్ళకి ఎలాంటి లోపాలు లేకుండా చేయడం కోసం ముందుకొచ్చారు. అందరినీ, చిన్న పిల్లలందరినీ టెస్ట్ చేసే విధంగా ఆ మెకానిజం ఉపయోగిస్తున్నాం. ఇంకో పక్క హీలోమెక్స్ అని ఏదైనా ఉండొచ్చినప్పుడు దానికి ఏదైనా సమస్యలు రాకుండా ఏం చేయాలో ఏరియా హాస్పిటల్లో వాళ్ళ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. దానికి కూడా ముందుకు పోతాం. 1M 1B ఇది గ్రీన్ స్కిల్స్ క్యారియర్ రెడీనెస్ ఇవ్వడానికి ద్రవిడ యూనివర్సిటీ కేంద్రంగా పెట్టుకుని వాళ్ళు కూడా వీళ్ళందరినీ ట్రైన్ చేస్తున్నారు. దానికి కూడా శ్రీకారం చుడతాం. శానిటేషన్ డ్రైవ్ పెట్టారు, ఇప్పటికే చాలా వరకు ముందుకు వచ్చారు. కానీ పూర్తి చేయాలంటే ఇంకో సమయం పడుతుంది. 100% రాబోయే రోజుల్లో రాష్ట్రంలోనే దేశంలోనే పరిశుభ్రమైన నియోజకవర్గంగా కుప్పం ఉండాలి. అన్ని అవార్డ్స్ మనకే రావాలి. దానికి మీరందరూ సహకరించాలి. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు I screening చేస్తున్నాం. మిగిలిన భూములన్నీ కూడా ఉంటాయి, అవన్నీ కూడా ఇస్తాం. ప్రజా దర్బారు పెట్టి మీకు ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తారు. ఇంకో పక్క అలింకో డిజబిలిటీ క్యాంప్ పెట్టి ఎవరికైనా ఎయిడ్స్ కావాలంటే అవన్నీ కూడా సరఫరా చేసే బాధ్యత. 1387 మందిని ఐడెంటిఫై చేశారు.
డిజేబుల్డ్ అందరినీ, వాళ్ళందరినీ ఏ విధంగా ఇవన్నీ ఇచ్చి ముందుకు తీసుకుపోవాలో దానికి కూడా ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు. నెక్స్ట్, నేను ముందే చెప్పాను, health, wealth, health, happiness. This is the vision I'm working for Kuppam. ఈరోజు బిగినింగ్, ఈ బిగినింగ్ నుంచి నేను జననాయకుడు పోర్టల్ కూడా రేపు ఇనాగరేట్ చేస్తున్నాను. నేను ఈరోజు ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేని. ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత నా మీద ఉంది. ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా ఈ నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో పెట్టవలసిన బాధ్యత కూడా నా మీద ఉంది. అదే మాదిరిగా జిల్లా పైన కూడా దృష్టి పెట్టవలసిన బాధ్యత నా పైన ఉంది. ఒక నమ్మకం పెట్టారు, ప్రజలందరూ విశ్వసించారు. మళ్ళీ నేను వస్తే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని కళ్ళగన్నారు. అందుకే మీరు ఒకసారి చూస్తే నేను కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ, అదే మరి నరేంద్ర మోడీ గారు.